బులెటిన్ల ముందుగా Breaking News చూస్తున్నాం. విశాఖ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఇవాళ తెల్లవారుజామున స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. తెల్లవారుజామున 4:16 కొన్ని సెకండ్ల పాటు స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. అక్కయ్యపాలెం, రామ్నగర్, సీతమ్మధార, మురళీనగర్ సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. దీంతో ఇళ్ల నుంచి పరుగులు తీశారు ప్రజలు. అటు రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 3.7గా నమోదైనట్లు అధికారులు తెలిపారు. సో విశాఖ జిల్లాలో భూకంపం సంభవించింది. పలు ప్రాంతాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్, ఏ ఏ ప్రాంతాల్లో భూ ప్రకంపనలు సంభవించాయి, తీవ్రత ఎంతవరకు నమోదైంది, ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
విశాఖ జిల్లాలో తెల్లవారుజామున 4:24 నగరాన్ని స్వల్ప భూకంపం సంభవించింది. ముఖ్యంగా చాలా చోట్ల కూడా భూ ప్రకంపనలు అనేవి రావడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ప్రజలంతా ఒకసారి భయాందోళనకు గురయ్యారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక తెల్లవారుజామున 4:24 విశాఖ నగరాన్ని స్వల్ప భూకంపం సంభవించింది. విశాఖలోని పలు ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించడంతో ప్రజలంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. కొంతమంది నివాస ప్రాంతాల వారు భూకంపం అనిపించడంతో ఇళ్ల బయటకు కూడా పరుగులు తీశారు. ముఖ్యంగా ఇటు మురళీనగర్, గాజువాక, మధురవాడ, ఎంఈపీ కాలనీ, గోపాలపట్నం, అక్కయ్యపాలెం, రామ్నగర్, సీతమ్మధార వంటి ప్రాంతాల్లో తేలికపాటి వణుకులు నమోదయ్యాయని అక్కడ ఉన్న స్థానికులు సైతం కూడా చెప్తూ ఉన్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక భూకంప తీవ్రత 3.7గా నమోదైంది. దీన్ని సైతం కూడా అధికారికంగా సైతం కూడా ధృవీకరించారు. ముఖ్యంగా దీనికి గల ప్రధాన కారణం చూసుకున్నట్లయితే కనుక భూమి లోపల 10 కిలోమీటర్ల లోతులో ఈ భూకంపం అనేది ఏర్పడింది. దీని ప్రభావంతోనే విశాఖలో పలు ప్రాంతాల్లో ఈ భూకంపాలు వచ్చినట్లయితే ఎన్సిఎల్ అయితే పేర్కోవడం జరిగింది. ఇది అల్లూరి జిల్లాలో అంటే జీమాడుగుల్లో ఇది సంభవించింది. ఈ నేపథ్యంలోనే దాని ప్రభావం విశాఖ జిల్లా మీద కూడా పడిందని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించి అల్లూరి సీతారామరాజులో రెక్టర్ స్కేలు 3.7గా నమోదైనట్లు, దాని డెప్త్ సైతం కూడా 10 కిలోమీటర్లు ఉన్నట్లు సైతం కూడా ఇప్పటికే ఎన్సిఎస్ ధృవీకరించింది. సిస్మోకాలజీ ఏజెన్సీల నుండి వచ్చిన ఖచ్చితమైన ధృవీకరణ ప్రకారం దీన్ని 3.7గా అయితే ధృవీకరించారు. అయితే ప్రస్తుతానికి ఎవరు కూడా భయపడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ ప్రకంపనలు అనేవి భూమి లోపల ఇది సంభవించింది కాబట్టి దీని వల్ల ప్రజలెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని అయితే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ భూకంప తీవ్రతతో చూసుకున్నట్లయితే కనుక ప్రజలంతా కూడా ఒకంత ఆందోళనకైతే గురయ్యారు. కొంతమంది అయితే రాత్రి సైతం అంటే ఇది తెల్లవారుజామున ఈ సంఘటన జరగడంతో చాలా వరకు కూడా బయటకు వచ్చి అలాగే గంటల తరబడి ఉన్న పరిస్థితి అయితే కూడా నెలకొని ఉంది. ప్రస్తుతం ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేనప్పటికీ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ అధికారులు అయితే చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే విశాఖలో చాలా సార్లు కూడా ఇలాంటి ప్రకంపనలు అనేవి చోటు చేసుకున్నాయి. ఈ ప్రకంపనలు అనేవి ఒక్కసారిగా అంటే తెల్లవారుజామున ఆ ప్రాంతంలో ఈ ప్రకంపనలు ఒక్కసారిగా చోటు చేసుకుంటుండటంతో ఇక్కడ ఉన్న నగర ప్రజలంతా కూడా ఒకంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే నెలకొని ఉంది.
Okay, right, thank you George.